పోలవరంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, అలాగే కార్యకర్తలకి, ప్రెస్ వారికి, అలాగే డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే న్యూస్ త్రీ ఛానల్ యాజమాన్యానికి, మీడియా మిత్రులకి, అలాగే స్టాఫ్స్కి ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరు కూడా ఈ కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆనందాలతో ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, పోలవరం నియోజకవర్గ ప్రజలకి, కార్యకర్తలకి, టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.